మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రధానంగా రెండు వేల ఇరవై ఐదుకి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి అయితే రాష్ట్ర బడ్జెట్ అయితే మూడు మూడు లక్షల ఇరవై ఆరు కోట్ల రూపాయలు అయితే ప్రవేశపెట్టినటువంటి విధానం మనము స్పష్టంగా గమనించాము. అయితే తాజాగా అసెంబ్లీలో వచ్చేసి అసెంబ్లీ మరియు శాసనమండలిలో వచ్చేసి సభ జరుగుతున్నటువంటి సందర్భంలోనూ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనమండలిలో ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి నేతలు కూడా తెలుగుదేశం పార్టీ నేతలపై కూడా విరుచుకుపడుతున్నారు. ఎందుకంటే మీరు పెట్టినటువంటి బడ్జెట్ చాలా అంటే వెరైటీగా ఉంది అనేది అయితే వాళ్ళు స్పష్టంగా అయితే తెలియజేస్తున్నారు. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీలకి ఈ యొక్క పథకాలకు ఏ విధంగా బడ్జెట్ సరిపోతుంది, మీరు ఇచ్చినటువంటి పథకాలకి యొక్క బడ్జెట్ సరిపోదు కదా అనేది అయితే ఎమ్మెల్సీలు అదేవిధంగా కొంతమంది నాయకులు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు అనమాట. అంటే కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చేటప్పుడు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు మీరు నెరవేర్చారో ఆ యొక్క బడ్జెట్కి సంబంధించి పూర్తి పూర్తి బడ్జెట్ మీరు ఎక్కడ పెట్టారు, ఆ యొక్క పథకాలు ఇక్కడ ఇంప్లిమెంటేషన్ ఎక్కడ ఉంది అనేది అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు ఇప్పుడు ఎమ్మెల్సీలు శాసనమండలిలో కూడా నిలదీస్తున్నటువంటి విధానం కూడా మనము అసెంబ్లీ చూస్తే మనకు శాసనమండలి చూస్తే అర్థమవుతుంది అనమాట. అంటే దానికి అనుగుణంగానే ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు అదేవిధంగా నాయకులు కూడా శాసనమండలిలో ఈ యొక్క తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు కూడా మీ ప్రభుత్వం ఏం చేసింది అనేది కూడా ఆ యొక్క ప్రభుత్వంపై కూడా రిటర్న్ కౌంటర్లు కూడా ఇస్తున్నారనమాట. అంటే మొత్తానికైతే వాళ్ళు వాళ్ళ వాదనలో మనం వింటే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల యొక్క మాటలు మనం అబ్జర్వ్ చేస్తే మటుకు సో మీరు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి బడ్జెట్ మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలకు ఈ యొక్క బడ్జెట్ అంటే పూర్తి బడ్జెట్ మీరు పెట్టలేదు, కొన్ని హామీలకు మాత్రమే పెట్టారు, అది కూడా కొంత అరకొర మాత్రమే పెట్టారు. అయితే ఇప్పుడు తల్లికి వందనం మీరు అమలు పరుస్తున్నారు కదా, రేపు దాదాపుగా దానికి ఇంకా బడ్జెట్ పదివేల కోట్లకు పైగా ఎక్కువ ఖర్చు అవుతుంది. కానీ మీరు కేవలం పదివేల మూడు వందల కోట్లేమో బడ్జెట్లో పెట్టారు, మిగతా అంత ఎగడగొట్టడానికే అని వాళ్ళు అయితే ప్రతిపాదిస్తున్నారు అనమాట. అంటే ఇచ్చినటువంటి యొక్క పథకాలకు పెట్టినటువంటి బడ్జెట్ అదేవిధంగా ఏంటి రైతుకు సంబంధించి బడ్జెట్ ఇస్తున్నారు కదా, ఆ యొక్క రైతు సుఖీభవ ఆ యొక్క పథకానికి, అదేవిధంగా అమ్మ తల్లికి వందనం పథకంకి ఈ యొక్క పథకాలకు కూడా మీరు ఇచ్చినటువంటి బడ్జెట్ సరిపోదు, అంటే కొన్ని ఎగ్గొట్టడానికి కూడా ప్లాన్లు వేస్తున్నారు అనేది అయితే మళ్ళీ వాళ్ళు అయితే మాట్లాడుకుంటున్నారు అనమాట. అంటే మొత్తానికి మనం బడ్జెట్ సీజన్ గురించి మాట్లాడుకుంటే మటుకు అధికారం మరియు ప్రతిపక్షంలో ఈ విధంగా కొట్లాడుకోవడం సహజం. ఏదంటే బడ్జెట్ ఇటు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు పెడితే డెఫినెట్గా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు డెఫినెట్గా ఆ యొక్క బడ్జెట్ని అయితే సరిపోతలేదు అనేది ఎవరైనా ఈ గతంలో కూడా చాలాసార్లు అయితే చూసామన్నమాట. సో మొత్తానికి అనుకుంటే మటుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి సంబంధించినటువంటి బడ్జెట్ అయితే చాలా సూపర్ సిక్స్ పథకాలకైతే చాలా డిఫరెంట్గా ఉంది. అంటే ఆ యొక్క పథకాలకి యొక్క బడ్జెట్ సరిపోదు అనేది అయితే వాళ్ళు ప్రతిపాదిస్తున్నటువంటి విధానం. మరి చూడాలి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏ విధంగా ఈ యొక్క బడ్జెట్ను సరిదింపులు చేస్తారు అనేది మనకు మనకు మరి కొన్ని రోజుల క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఈ యొక్క బడ్జెట్ మరి ఎలా ఉంది అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.